CM Revanth Reddy ఇలాకాలో బీఆర్ఎస్ రైతు నిరసన దీక్ష చేపట్టింది. నారాయణపేట జిల్లా కొండగల్ నియోజకవర్గం కోస్గిలో నిర్వహించిన బీఆర్ఎస్ రైతు నిరసన దీక్షలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లగచర్ల, రోటిబండ తండా, హకీంపేట, పోలేపల్లి, పులిచెర్లకుంట తండా రైతులను కేటీఆర్ కలిశారు. రైతు నిరసన దీక్షలో మాట్లాడి కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డికి సంచలన సవాల్ విసిరారు. తాను రైతు నిరసన దీక్షకు వస్తున్నట్లుగా లేదని, కొండగల్లో ఉప ఎన్నిక వచ్చి రేవంత్ రెడ్డి ఓడిపోయి పట్నం నరేందర్ రెడ్డి గెలిచాక చేసే విజయోత్సవ ర్యాలీకి వచ్చినట్టుగా అనిపిస్తుందంటూ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డికి దమ్ముంటే రాజీనామా చేసి ఉప ఎన్నికకు రావాలని సవాల్ విసిరారు. కొండగల్లో ఉప ఎన్నిక వస్తే బీఆర్ఎస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి భారీ విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా విజయం తథ్యమన్నారు. కొండగల్లో ఉప ఎన్నిక వస్తే రేవంత్ రెడ్డిని ఓడిద్దామని ప్రజలు చూస్తున్నారని చెప్పుకొచ్చారు. రేవంత్ రెడ్డి కొండగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సిందేనని కేటీఆర్ అన్నారు. ఉప ఎన్నికలు వస్తే తాము ప్రచారం చేయబోమని, బీఆర్ఎస్ అభ్యర్థి పట్నం నరేందర్ రెడ్డికి 50,000 ఓట్లు మెజారిటీ తక్కువగా వచ్చినా తాను రాజకీయ సన్యాసం చేస్తానని, మళ్లీ జనాల్లో కూడా తిరగనంటూ సంచలన సవాల్ విసిరారు. తెలంగాణలోని 25% మంది రైతులకు ఇప్పటికీ రుణమాఫీ జరగలేదని కేటీఆర్ ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 73,000 కోట్ల రైతుల ఖాతాల్లో జమ చేశామని పేర్కొన్నారు. రైతుల సంక్షేమానికి బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా కృషి చేసిందని చెప్పుకొచ్చారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కరికి 17,500 బాకీ పడిందని కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఈ మొత్తం త్వరలోనే చెల్లించేలా చేస్తామని కేటీఆర్ తెలిపారు. రేవంత్ రెడ్డి సర్కారు 100% రుణమాఫీ ఏ గ్రామంలోనైనా జరిగిందని నిరూపిస్తే తన పదవికి రాజీనామా చేస్తానని కేటీఆర్ ఛాలెంజ్ చేశారు. అనుముల అన్నదమ్ముల కోసం, అదానీ కోసం, అల్లుడి కోసమే కొండగల్ నియోజకవర్గంలో సంవత్సరం నుంచి కురుక్షేత్ర యుద్ధాన్ని తలపించేలా రేవంత్ అరాచకాలు చేస్తున్నాడని కేటీఆర్ మండిపడ్డారు. తన మనుషుల కోసం కోట్లు విలువైన భూములను దోచిపెట్టేందుకే లగచర్ల రైతులపై అక్రమ కేసులు బనాయించారన్నారు. అల్లుడికి కట్నం కింద ఇవ్వడానికే లగచర్ల భూములకు రేవంత్ రెడ్డి సూటు పెట్టాడంటూ కీలక ఆరోపణలు చేశారు.